బాస్ మున్సిపల్ ఎలక్షన్లు ఎక్కడ నార్త్ తెలంగాణలో బిజెపి బ్రహ్మాండంగా డామినేట్ చేసింది సౌత్ లో ఇంప్రూవ్ చేయాలి ఉన్నది ఉన్నట్టు అన్ని ఎలా రేపు ఎలక్షన్ కమిషన్ రికార్డులు చెప్తే గూగుల్ చెప్తారు ఇవాళ నార్త్ తెలంగాణ ప్రత్యేకంగా రాష్ట్రం మొత్తం బీఆర్ఎస్ కాంగ్రెస్ కి సపోర్ట్ చేసింది ఎందుకు చేసింది బీజేపీ ఎదుగొద్దు అని చేసింది అంటే ఎవరితో భయపడుతున్నారు వీళ్ళు వీళ్ళు చేసిండ్రు వాళ్ళు చేయించుకున్నారు అంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ ఈయన కేసులన్నీ ఆయన కాపాడుతున్నాడు వీళ్ళ కేసులు వాళ్ళు కాపాడుతున్నాడు కాంగ్రెస్ వాడు కాబట్టి వీళ్ళు చేయించుకున్నారు అది చేసిండు ఇక నేను ఒక్కటి చెప్పేది నా నా దగ్గర నేను ఎవరిని నేను కొనను నేను ఎవరిని అడుక్కోను ప్రజలు నాకు ఇరవై ఎనిమిది ఇచ్చారు నేను ఎందుకు ఈ రకంగా ఉంటా అంటే నేను తొంభైలల్లా రెండు వేల సంవత్సరంలల్ల రాజశేఖర్ రెడ్డి చనిపోయే వరకు నేను రాజకీయాలు చూసినోడ్ని అసెంబ్లీ డిబేట్లు చూసినోడ్ని విన్నోడిని ఇక్కడ కడపల రాజశేఖర్ రెడ్డి బలమైన నాయకుడు ఉన్నప్పుడు నైన్టీ నైన్ కి వెళ్లి టూ థౌజండ్ నైన్ దాకా తెలుగుదేశం సీట్లు ఎక్కువ గెలుస్తుండే అసెంబ్లీ చిత్తూరులో చంద్రబాబు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కాంగ్రెస్ బలంగా ఉంటుంది పెద్ద పెద్ద అప్పుడు ఉమ్మడి జిల్లా ఉమ్మడి రాష్ట్రంలో ఉమ్మడి జిల్లాలు పెద్ద జిల్లా జెడ్పీ చైర్మన్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటే జెడ్పీ చైర్మన్లు తెలుగుదేశం గెలుస్తుండే అక్కడ తెలుగుదేశం గవర్నమెంట్ ఉంటే కాంగ్రెస్ వాళ్ళు గెలుతున్నారు మేయర్లు కానీ జెడ్పీ చైర్మన్లు గాని ఒక ప్రజాస్వామ్యం గెలిచినోడిని మనము అభినందించాలి గెలిచినోడిని మనము గౌరవించాలి మనము ఎలక్షన్లు అయిపోయినాక ఏ పార్టీ వాడైనా ఎక్కడ ఉన్నా కూడా ఏ పొజిషన్లో ఉన్నా కూడా అడ్మినిస్ట్రేటివ్ అందరికి సమానంగా నడపాలి ఈ వ్యవస్థ ఈ రకంగా చూసినోని ఇది కేసీఆర్ అనేవాడు ముఖ్యమంత్రి అయినాక ప్రతి ఒక్కరిని కొనుక్కోవటము అవతల పార్టీ ఉండొద్దు అని దేనికోసం చేసిండు కుటుంబ అవినీతి ఎక్కడ కూడా క్వశ్చన్ కాకుండా వేరే పార్టీ జిల్లా పరిషత్ చైర్మన్ ఉన్నా మేయర్ ఉన్నా ఇంక ఎమ్మెల్యే ఉన్నా అక్కడ నేను కాళేశ్వరంలో దోసుకోలేను భగీరథలో దోసుకోలేను నేను ఈ వేరే అవినీతి కార్యక్రమాలలో దోసుకోలేను కాబట్టి వాళ్ళని కలిపేసుకోండి వాళ్ళకి పైసలు ఇచ్చి కొనుక్కోండి వాళ్ళని బెదిరించండి ఈ రకంగా కేసీఆర్ మొత్తం వ్యవస్థని నాశనం చేసిండు ప్రజాస్వామ్య వ్యవస్థ ఇప్పుడు రేవంత్ అదే దూరంలో పోతా ఉన్నాడు కానీ ఇవన్నిట్లో మనము పెట్టి పాలిటిక్స్కి కి పడిపోయి మనం ఏ దేనికైతే మనం కొట్లాడుతున్నాము ఒక వ్యవస్థని మనం శుద్ధి చేయాలి దానికోసం మేము ఒక స్టాండ్ తీసుకున్నాము అండ్ వీ అవాయిడ్ బై ద స్టాండ్ ఐ నో ఐ డామినేటెడ్ మై రీజన్ పీపుల్ హావ్ బ్లెస్డ్ మీ ఓకే కొద్దిగా మిస్ అయింది రెండు చోట్ల ఇంకా గెలుస్తాం ఇంకా అయితుంటి మీ మేయర్ పదవిలో కూసంగం కిరీటం రాదు కానీ నేను ఒక ఐడియాలజీని ఒక ప్రక్షాళనని మేము మొదలుపెట్టినాము మీ అందరు దాన్ని చూపిస్తున్నారు ప్రజల్ దాన్ని హర్షిస్తున్నారు అటువంటి వ్యవస్థని మనం తెలంగాణలో తెచ్చుకోవాలి ఇది భారతీయ జనతా పార్టీని పెంచుకుంటూ ఇటువంటి వ్యవస్థ కూడా రావాలన్నది మా తపన అది భవిష్యత్తులో హండ్రెడ్ పర్సెంట్ చేసుకుంటాం ప్రజాస్వామ్య బద్దంగానే చేసుకుంటాం అది నా కాంగ్రెస్ మీద ఉన్న కాన్ఫిడెన్స్ అని చెప్పినా కాంగ్రెస్ పార్టీ ఎంత యునైటెడ్ ఉంటుందంటే మొన్న మొన్న ఎలక్షన్ నాడు కూడా కన్ఫ్యూజన్ అన్నది మొన్న ఎలక్షన్ నాడు కూడా కన్ఫ్యూజన్ కాబట్టి వాళ్ళకి నాకు బీజేపీ కంటే కాంగ్రెస్ మీద ఇటువంటి వాళ్ళు కలిసి ఉండలేరు అన్నది కాన్ఫిడెన్స్ ఎక్కువ ఏ ఏ పార్టీల కంటే వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కలిసి ఉంచడం చాలా అసంభవం అది కరీంనగర్ లో ఎంఐఎం ను చేయడంలో సక్సెస్ అయ్యిండ్రు కానీ నిజామాబాద్ మాత్రం ఎంఐఎం బలం కరీంనగర్ నిజామాబాద్ ఫరకు ఉంది నిజామాబాద్ లో నలబై మూడు నలభై నాలుగు శాతం ఎవ్రీ సెకండ్ ఓటర్ ఇస్ ఎ ముస్లిం కరీంనగర్ లో అంత లేదు కరీంనగర్ లో ఇరవై శాతం కూడా ఉండదు ఎందుకు ఎంఐఎం టార్గెట్ చేయకుండా డిఆర్ఎస్ టార్గెట్ చేసినందుకే అక్కడ ఎంఐఎం పెరిగిందన్నది కూడా ఇప్పుడు పాకిస్తాన్ లో నేను చేయలేం కదా రాజకీయం మా పార్టీ హిందుస్థాన్ లో

ఎందుకు అంత ఇంపార్టెన్స్ కలిసి అవసరం లేదు మహిళ మా జిల్లా కోడలు గాడ్ ప్లేస్ సార్ కూడా మా చేతులు ఎట్లున్నాయి బ్రదర్ ఇప్పుడు మాకు రావద్దని అన్ని పార్టీలు కలిసినాయి బీఆర్ఎస్ కాంగ్రెస్ కి ఓటేసింది ఇప్పుడు జీవన్ రెడ్డి గారు కూడా పెద్ద మనిషి వ్యవాలు లేకపోతే సింపత్తి వాడి ఆయన మళ్ళా ఏడుపు స్టార్ట్ చేసిండు ఎలక్షన్లు అయిపోయినాక ఎలక్షన్లలో లో మీ ప్రతాపం ఎందుకు సపోర్ట్ చేసినా మరి కాంగ్రెస్కి సంజయ్ కుమార్ కాంగ్రెస్కి ఎందుకు సపోర్ట్ చేసి డిఫర్ కానుంటే డిఫర్ కాలేదు వాళ్ళ మనుషులు చేసుకున్నారు ఇప్పుడు అయితే గమ్మచ్చు అండి బీఆర్ఎస్ చైర్మన్ అభ్యర్థి ఎలక్షన్ నాడు చైర్మన్ ఎలక్షన్ నాడు కాంగ్రెస్ కండదు కాంగ్రెస్ చైర్మన్ అభ్యర్థి అయ్యింది దానికి బీఆర్ఎస్ సపోర్టు జీవనడి వర్గం సపోర్టు సంజయ్ కుమార్ వర్గం సపోర్టు ఎందుకు బీజేపీకి భయపడింది ఎలక్షన్ దేశపెట్టే నేను నా నా నియోజకవర్గంలో ఎన్ని జాగాలు దేశపెట్టే మెట్పల్లి గెలిచే అవకాశం ఉన్నదన్నది అక్కడ ఏదైతే అనవసరంగా మా జిల్లా అధ్యక్షుడు మీద దాడికి పోయినరో దానివల్ల మీరు న్యూస్ వాళ్ళు మీరు దాని మీ కెమెరా తిప్పారు అయితే తిప్పారు కూడా తిప్పకూడదు పది బీజేపీ గెలిచింది పది కాంగ్రెస్ గెలిచింది ఆరు బీఆర్ఎస్ గెలిచింది అక్కడ బీఆర్ఎస్ వాళ్ళు అన్ని జాగాలు ఎక్స్పోజ్ అవుతున్నారు కాంగ్రెస్కి సపోర్ట్ చేస్తున్నారని కుల్ల ఎక్స్పోజ్ అవుతున్నారు అలా కేటీఆర్ని రేవంత్ కాపాడుతున్నారని ఎక్స్పోజ్ అవుతుండ్రని అక్కడ వాళ్ళు ఏం చేసిందంటే వాళ్ళు దూరం ఉన్నారు ఓటింగ్ హాల్కి జర్ర దూరం ఉన్నారు మా బీఆర్ఎస్ బీజేపీ అయినా ఒక ఆయన సుఖేందర్ గౌడ్ అనే ఒక వ్యక్తి కార్పొరేటరు కౌన్సిలరు ఆయనకి ప్రతిసారి ఆయన ఆయన భార్య ఇద్దరు ఉండరు నేను ఇచ్చే ప్రసక్తే లేదన్నా అది కోవట్ కేసు ఆయన కూడా ఇయ్యుద్ధన్నా సరే ముప్పై నలభై ఏళ్ళ నుంచి ఉన్నాడు ఓన్లీ ఏమని చేసుకోనని ఒక సీట్ ఇచ్చారు గెలిచేయండు ఆయన తీసేసుకున్నారు ఆయన కోసమే నాకు కాంగ్రెస్ నాయకుడు ఫోన్ చేసిండు నేను మీకు మీకు కుదిరితే వన్ మంత్ ఫిఫ్టీ ట్వంటీ డేస్ బ్యాక్ చెప్పిన ఆయన కోసమే కాంగ్రెస్ నాయకుడు ఫోన్ చేసి ఈయనకు మేము వీక్ క్యాండిడేట్ పెడతాము కొరట్లలో మా చైర్మన్ అభ్యర్థికి మీరు వీక్ క్యాండిడేట్ పెట్టకండి మీరు ఎవరో భూషన్ తీసుకున్నారు జాయిన్ చేసుకున్నది ఆయనకి ఇయ్యకండి అన్న నేను ఇచ్చేసాను ఆల్రెడీ నువ్వు ఈడ వీక్ పెట్టకు ఓడగొట్టు మావండి అని చెప్పినా గెలిచిండు తీసేసుకున్నారు నాకు బ్రహ్మాండమైన ప్రక్షాళనైంది నా చేతికి మరకగా అంటకుండా ఓ ముప్పై నలభై సంవత్సరాల నుంచి జెండా మోస్తున్నాము జెండా మోస్తున్నాము అని జెండా అమ్ముకున్నాడు పీకిండు అట్లా జగిత్యాల పీకిండ్రు కురుట్ల వికిన్ రాయకల వ్యక్తి ఇంకా మంచిది ఇందూరు జిల్లా అయితే ఎప్పుడో ప్రక్షాళన చేసుకున్నాను ఇలా జగిత్యాల జిల్లా కూడా ప్రక్షాళన అవుతుంది ఇట్ల దొంగలు ఏ స్థాయిలో ఉన్నా కూడా అలా అందరూ తీకాలి ఎవడైనా సరేనండి ఒక ఈ పార్టీలో ఉంటే ఈ పార్టీ కోసమే పనిచేయాలా ఆయన కమిట్మెంట్ ఈ పార్టీ కోసమే ఉండాలా పెద్దోడు కానీ చిన్నోడు కానీ అది మా జిల్లా అధ్యక్షుడు చూసుకుంటాం పార్టీ చూసుకుంటాం ఎవరైనా వస్తా అంటే తీసుకోకుండా ఎందుకుంటాము వాళ్ళు మేము కొనుక్కోము మాకు వ్యవస్థ క్లీన్ కావాలి అపోజిషన్ వాళ్ళు గెలిస్తే వాళ్ళని మేము గౌరవిస్తాము నా దగ్గర ఒక ఎంపీగా అవతల వచ్చి ఏమైనా ఫండ్ అడిగినా నేను ఇస్తాను ప్రజా ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్ అయితే ఇస్తాను ఎందుకు ఇవ్వకుంటూ గౌరవించాలి ఈ వ్యవస్థని మనం రాష్ట్ర వ్యాప్తంగా తెచ్చుకోవాలి ఏదైతే చంద్రబాబు నాయుడు రాజశేఖర రెడ్డి అంతకుముందు ఎనభై లెళ్ళ తొంభైలలో ఆల్రెడీ అర్లీ టూ థౌజండ్స్ చూసినామో అటువంటి ఒక హై మన హెల్దీ డెమోక్రసీని మధ్య చూసుకోవాలి అయితే అవతలలో గెలిస్తే తప్పేందని ప్రజల ఓట్లే కదా ప్రజల ఓట్లేస్తే నువ్వు గెలిచినావు వాళ్ళు వేస్తేనే అవతలలోకి గెలిచినావు అలానే దొక్కేస్తాము కొన్ని వేస్తాము అలానే అటాక్ చేస్తాము కొడతాము తిడుతామో అంటే ఎట్లయితే